ఇటు పిల్లల దగ్గర నుంచి అటు పెద్దల వరకు అప్పుడప్పుడు బిస్కెట్స్ తింటే బాగుంటుంది అనిపిస్తుంది. నీరసం రాకుండా కాస్త స్నాక్స్ లాగా, ఇన్స్టెంట్ ఫుడ్ లాగా ఎక్కువ బిస్కెట్స్ వాడుతూ ఉంటాం. అందుకని మన న్యాచురోపతి ఫాలోవర్స్ కొరకు జీరో వీట్తో, కంప్లీట్ టోటల్ మిలెట్స్తో, అసలు పంచదార వాడకుండా ఆర్గానిక్ బెల్లంతో, మామూలుగా యానిమల్ బటర్ కొలెస్ట్రాల్ ఉంటుంది, అది వాడకుండా ఈ నువ్వుల బటర్, పీనట్ బటర్తో ఇట్లాంటి న్యాచురల్ ఫామ్లో కలర్స్, ఫ్లేవర్స్, ప్రిజర్వేటివ్స్ లాంటి బిస్కెట్స్కి అసలు యూజ్ చేయకుండా ఇలాంటి ఫార్ములాతో బిస్కెట్స్ మన న్యాచురోపతి ఫాలోవర్స్కి అందితే బాగుంటుందని సంకల్పంతో వన్ ఇయర్ బ్యాక్ నేను ఇట్లాంటి వాటిని ఒక ఫార్ములా డిజైన్ చేసి అందించటం ద్వారా మన న్యాచురోపతి ఫాలోవర్స్కి ఈ మధ్య ఎనిమిది పది నెలల నుంచి the good health brand మీద ఏ టు జెడ్ న్యాచురోపతి సంస్థ వారు మిల్లెట్ కుకీస్ని మీ అందరికీ అందిస్తున్నారు. వంద గ్రాముల బిస్కెట్లో ఇరవై గ్రాముల ప్రోటీన్ ఉండే విధంగా నేను ఫార్ములా ఇవ్వటం జరిగింది. High protein cookies, millet cookies, వీటి వల్ల అసలు సైడ్ ఎఫెక్ట్స్ ఉండదు, మంచి లాభాలు వచ్చేస్తాయి. ఇప్పుడు నేను కూడా అసలు ఎప్పుడు మామూలుగా బిస్కెట్ తిన్ను, ఈ ఫార్ములేషన్ నుంచి వచ్చిన తర్వాత అసలు మొదలు పెడితే రోజుకి పది బిస్కెట్లు ఒక ప్యాకెట్ తినేస్తే భోజనం అయిన తర్వాత ఎంత బలముగా అనిపిస్తున్నదో, అసలు ఏ విధమైన హాని కఫము కానీ శ్లేష్మాలు కానీ రావటం లేదు. అలాంటి హెల్దీ మిల్లెట్ కుకీస్ని మీరు మీ పిల్లలు అవసరానికి ఎప్పుడన్నా వాడుకోవటానికి ఆరోగ్యానికి హాని లేని బిస్కెట్స్గా వీటిని ఉపయోగించుకుంటే బాగుంటుంది.